ఈరోజు అన్నా క్యాంటీను హరిప్రసాద్ గారు, నేను, బీజేపీ కృష్ణరాజు గారు ఓపెన్ చేయడం జరిగింది. ఇది కొత్త కాదు. ఇదే అన్నా క్యాంటీన్ని 2014 గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. ఆ సమయంలోనే గొల్లప్రోలు టౌన్లో కూడా శాంక్షన్ ఇచ్చాం, ప్లేస్ అలాట్ చేసాం. అదేవిధంగా ఉప్పాడలో కూడా శాంక్షన్ ఇచ్చాం, మత్స్యకారు ప్లేస్ అలాట్ చేసాం. తదుపరి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళు పొట్టగొట్టి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టించకుండా మరి అన్నీ రద్దు చేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు పార్టీ నాయకులకు పిలిపించారు, కార్యకర్తలకు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేకపోయినా కార్యకర్తలు సొంత డబ్బులతో భోజనాలు పెట్టడం జరిగింది. అందులో భాగం పిఠాపురం నియోజకవర్గంలో 4 సంవత్సరాలు నిరంతరంగా మేము మున్సిపల్ ఆఫీస్ పక్కనే భోజనాలు పెట్టాం. మళ్ళీ మన ప్రభుత్వం ఎలక్షన్లో మేనిఫెస్టోలో అన్నా క్యాంటీన్లో మొదలెడతామని చెప్పడం జరిగింది. రావడంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు కూడా, నరేంద్ర మోడీ గారు కూడా కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టడం జరిగింది. అందులో పిఠాపురం, తర్వాత గొల్లప్రోలు, ఉప్పాడిది కూడా మొదలు పెట్టాలని అడిగాం. నేను పవన్ కళ్యాణ్ గారికి లెటర్ కూడా ఇచ్చాను, చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే మత్స్యకారులకి 2 నెలలు అక్కడ వేట ఉండదు, 2 నెలలు చాలా ఆకలితో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటారు. అలాగే తుఫాన్లు, వర్షాలు వచ్చినప్పుడు కూడా భోజనం ఉండదు. ఇవన్నీ ఇన్ అండ్ యావరేజ్ లెక్కేసుకుంటే సంవత్సరానికి 4, 4.5 నెలలు వాళ్ళకి ఉపాధి లేకుండా ఆకలితో అలమటిస్తారు. అటువంటి ఉప్పాడలో కూడా ఆ రోజుల్లో మేము అన్నా క్యాంటీన్కి స్థలం కేటాయించాం. అందులో కూడా నిర్మాణం చేయాలని కోరడం జరుగుతుంది. ఏది ఏమైనా చక్కటి కార్యక్రమం, పేదవాళ్ళ కోసం చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు మరి అన్నా క్యాంటీన్ని పిఠాపురంలో ఈ రోజు ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి పేదవాడు కూడా ఆనందంగా ఉన్నాడు. 54 గ్రామాల నుంచి వస్తారు ఇక్కడ. రోజుకి 1000 మంది, 2000 మంది వస్తారు ఇక్కడ. వచ్చినప్పుడు వారికి సరైన భోజన సదుపాయం, వారు కొనుక్కునే పరిస్థితుల్లో లేరు. అంచేత పేదవాడు కూడా గర్వంగా మరి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నాను, అన్నా క్యాంటీన్లో టిఫిన్ చేస్తున్నాను అని చెప్పి గర్వంగా ఉండే విధంగా మరి ఈ కార్యక్రమం చేసినందుకు కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.